డాక్టర్ బాగీకి అబార్షన్ చేయబోతూ ఉంటారు. ఇక అప్పుడే అమర్ పరుగు పరుగున హాస్పిటల్ లోపలికి వస్తూ ఉంటాడు. హాస్పిటల్ బయట కారులో కూర్చొని మనోహరి ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. అమర్ ఏంటి అప్పుడే హాస్పిటల్కి వచ్చేస్తాడా? లోపల ఆ బాగీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో, డాక్టర్ అబార్షన్ పూర్తి చేసిందో లేదో అని చెప్పి మనోహరి కూడా అమర్ వెనకాలే లోపలికి వచ్చి చాటుగా ఉండి ఏం జరుగుతుందా అని చెప్పి మొత్తం కూడా గమనిస్తూ ఉంటుంది. అమర్ పరుగు పరుగున లోపలికి వచ్చి అక్కడున్న నర్స్తో, నర్స్ ఇక్కడికి బాగి అనే పేషెంట్ చెకప్కి వచ్చింది కదా, తను ఎక్కడుంది అని అంటూ ఉంటే తనకి అబార్షన్ చేయడం కోసం అని చెప్పి ఇప్పుడే మా మేడం ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళారు అని చెప్పి ఆ నర్స్ అంటూ ఉంటే షర్ట్ అంటూ ఆపరేషన్ థియేటర్ ఎక్కడా అని చెప్పి అమర్ అడిగి అలా అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ బాగీకి ఇంజెక్షన్ ఇవ్వబోతూ ఉంటారు. అమ్మ ఆఖరిసారి ఆలోచించుకోండి, ఒక్కసారి మీరు మీ బిడ్డను కోల్పోతే తిరిగి పొందలేరు. ఆ తర్వాత తప్పు చేశాననే భావన మీలో కలగకూడదు. అందుకే చివరిసారిగా అడుగుతున్నాను, మీకు ఈ అబార్షన్ ఓకేనా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ, నేను నీ కడుపుని పసిపాపగా పుడితే ఎంత బాగుంటుందో కదా బాగి, నా మరు జన్మ నీకు పుట్టబోయే బిడ్డగా మొదలవ్వాలి అని ఆరు చెప్పిన మాటలు బాగి గుర్తు చేసుకొని, నలుగురు పిల్లల్ని కూడా ఒకసారి గుర్తు చేసుకొని, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు డాక్టర్, మీరు అబోర్షన్ చేసేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా బాగి చెప్పగానే డాక్టర్ ఇంజెక్షన్ ఇవ్వబోతూ ఉంటారు. ఒక్క నిమిషం డాక్టర్ అంటూ అమర్ పరిగెత్తుకుంటూ లోపలికి వస్తాడు. సార్ ఏంటి సార్ ఇది, మీరు ఇలా లోపలికి రాకూడదు, బయట వెయిట్ చేయండి అని అంటూ ఉంటే, లేదు సార్ ఈ అబార్షన్ జరగకూడదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అదేంటి మీరెవరు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. మేడం నా పేరు అమరేంద్ర, నేను భాగమతి భర్తను అని చెప్పి అమర్ అనగానే, మీరు కూడా ఒప్పుకున్నారని సంతకం కూడా చేశారని తను చెప్పింది కదా, మరి ఈ అబార్షన్ గురించి మీకు తెలీదా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. లేదు డాక్టర్, తను జనరల్ చెకప్కి వచ్చిందని నేను అనుకున్నాను, అబార్షన్కి వచ్చిందన్న విషయం నాకు తెలీదు అని చెప్పి అమర్ అనడంతో, ఏంటమ్మా ఇది, ఇక్కడికి వచ్చేటప్పుడు మీరిద్దరూ క్లియర్గా డిస్కస్ చేసుకొని రావాలి కదా, రేపు ఏదైనా ప్రాబ్లం అయితే మా హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పి ఈ అబార్షన్ నేను చేయలేను, ఎప్పుడైతే మీ హస్బెండ్ ఒప్పుకుంటారో ఇద్దరూ కలిసి మాట్లాడుకున్న తర్వాత అప్పుడు రండి అంటూ డాక్టర్ బాగిని మందలించి అక్కడి నుండి పంపించేస్తారు. తర్వాత బాగి అమర్ కళ్ళల్లోకి చూడ్డానికి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది, భయపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ బాగి మీద చెయ్యెత్తుతాడు. ఏంటి బాగి ఇది, అసలు నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు, నువ్వు అబార్షన్ చేయించుకోవడం ఏంటి, నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నావని చెప్పి అమర్ బాగి మీద మండిపడుతూ ఉంటాడు. పక్కనే ఉన్న రాథోడ్తో, రాథోడ్ ఏంటి రాథోడ్ నువ్వు కూడా ప్రతి విషయాన్ని నాతో చెప్పే నువ్వు ఇంత పెద్ద నిజాన్ని ఎందుకు దాచావని చెప్పి అంటూ ఉంటే, నిజం చెప్పొద్దని మిస్సమ్మ నా చేత బొట్టు వేయించుకున్నారు సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. నిజానికి మిస్సమ్మ అబార్షన్ చేయించుకోవడం నాకు కూడా ఇష్టం లేదు, కానీ ఒట్టుతో నా నోరు కట్టేశారు సార్. మిస్సమ్మ అబార్షన్ చేయించుకోవాలనుకుంది నలుగురు పిల్లల కోసమే అని చెప్పి అంటూ ఉంటే అమర్, ఏంటి బాగి ఇది, పిల్లల కోసం నువ్వు ఇటువంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి ఏడుస్తూ ఉంటుంది. అమర్ బాగిని దగ్గరికి తీసుకొని, బాగి ఇంకెప్పుడు కూడా ఇటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దు. తల్లికి ఎంతమంది పిల్లలున్నా కూడా వాళ్ళందరినీ సమానంగానే చూసుకుంటుంది. తనకి ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. అలాగే నువ్వు కూడా అందరినీ చూసుకోగలవన్న నమ్మకం నాకుంది. పద ఇంటికి వెళ్దామంటూ అమర్ బాగిని జాగ్రత్తగా తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా కూడా చాటుగా ఉండి వినేసిన మనోహరి, అంటే బాగీకి అబార్షన్ జరగలేదన్నమాట, ఆఖరి నిమిషంలో అమర్ వచ్చి ఆపేశాడనమాట. ఛ, నా ప్లాన్ అంతా కూడా ఫ్లాప్ అయిపోయింది. ఎలాగైనా దీన్ని అమర్ దగ్గర ఇరికించి ఇంట్లో నుండి గెంటించాలని అనుకున్నాను, నా ప్లాన్ అంతా కూడా ఫ్లాప్ అయిపోయింది అని చెప్పి మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ ఇంటికి వచ్చేటప్పుడు బాగీతో, బాగీ మీ నాన్నగారు నీ కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తున్నారు, ఆయనకి ఈ విషయాలు ఏవీ చెప్పకు, తెలిస్తే ఆయన బాధపడతారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అలాగే అండి చెప్పను అని బాగీ అంటుంది. ఇంటికి వచ్చేసరికి రామ్మూర్తి బాగీ కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడు. అమ్మ బాగీ ఎలా ఉన్నావమ్మా అని చెప్పి రామ్మూర్తి దగ్గరికి తీసుకోవడంతో బాగీ నాన్న అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది తల్లి, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, డాక్టర్ ఏమన్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడు అమర్ వెనకాలే వచ్చి, మామయ్య గారు బాగి కడుపులో ఉన్న బేబీ బాగుందని డాక్టర్ చెప్పారు, కొన్ని మెడిసిన్స్ కూడా రెగ్యులర్గా వాడమని ఇచ్చారు, అంతా బాగానే ఉందన్నారు అని అనగానే అప్పుడు రామ్మూర్తి, అమ్మయ్య దేవుడి దయ వల్ల మళ్ళీ మీ అక్కే నీ కడుపున బిడ్డగా పుట్టాలమ్మా అని చెప్పి రామ్మూర్తి, నీ కోసం ఫ్రూట్స్ తీసుకొచ్చాను, ప్రతిరోజు కూడా నువ్వు ఫ్రూట్స్ తినాలి, అప్పుడే కడుపులో ఉన్న బేబీ ఆరోగ్యంగా పుడుతుంది అని చెప్పి రామ్మూర్తి బాగీకి జాగ్రత్తలు చెబుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అమర్, బాగి భోజనానికి ఏర్పాట్లు చూడు అని అంటూ ఉంటే, వద్దల్లుడు గారు, నా కూతుర్ని చూశాను కదా, నా కడుపు నిండిపోయింది, నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తాను అని చెప్పి రామ్మూర్తి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక బాగీకి అబార్షన్ జరగలేదన్న నిజం తెలుసుకొని ఆరు, అమ్మయ్య గుప్తా గారు అయితే నా చెల్లెలికి అబార్షన్ జరగలేదన్నమాట, ఆయన ఆఖరి నిమిషంలో వెళ్ళి కాపాడారనమాట, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే, బాలిక ఇప్పుడు నీ చెల్లెలి కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యంగానే ఉందని తెలిసింది కదా, మన లోకానికి వెళ్ళిపోదాం పదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, లేదు గుప్తా గారు నేను రాను, ఆ మనోహరిని చూసారా, ఎప్పుడెప్పుడు నా చెల్లెల్ని నా క నా చెల్లెలి కడుపులో ఉన్న బిడ్డను చంపాలని చూస్తుందో, అది మళ్ళీ నా చెల్లెలికి ఎటువంటి ఆపద తలపెడుతుందోనని నాకు చాలా భయంగా ఉంది. నా చెల్లెలికి బిడ్డ పుట్టే వరకు నేను ఇక్కడి నుండి రాను గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అది కాదు బాలిక, మా ప్రభువుల వారికి మేము ఏమని సమాధానం చెప్పాలి, ఇప్పటికే ఆయన మా మీద చాలా కోపంగా ఉన్నారు అని గుప్తా అంటూ ఉంటే అప్పుడే ఆకాశంలో నుండి యమధర్మరాజు గారు మాట్లాడుతూ ఉంటారు. గుప్తా గుప్తా అని యమధర్మరాజు మాట్లాడుతూ, రెండు రోజుల్లో పౌర్ణమి రాబోతుంది, ఆ పౌర్ణమి గడియలో వచ్చేలోగానే నువ్వు ఆ బాలికను యమలోకానికి తీసుకొచ్చేయాలి, లేకపోతే ఆ బాలిక కోల్పోయిన తన శక్తులు తిరిగి వస్తాయి. ఆ విషయం ఆ బాలికకు తెలిస్తే అప్పుడు మళ్ళీ ఆ శక్తులను దుర్వినియోగపరుస్తుంది అని చెప్పి యమధర్మరాజు ఆ పౌర్ణమిలోపే బాలికను మన లోకానికి తీసుకొచ్చేసే అని గుప్తాని హెచ్చరిస్తూ ఉంటే అలాగే ప్రభు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక రాత్రిపూట పిల్లలంతా కూడా భోజనానికి వస్తారు. బాగి వాళ్ళందరికీ వడ్డిస్తూ ఉంటే అమ్మో ఆకాష్ మాత్రం బాగీతో డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ, నువ్వేమీ మాకు వడ్డించాల్సిన అవసరం లేదు, మేమే వడ్డించుకుంటామని చెప్పి అంటూ ఉంటారు. దాంతో బాగి చాలా బాధపడుతూ ఉంటుంది. మిస్సమ్మ నాకు మాత్రం నువ్వే వడ్డించాలి అని అంజు అంటూ ఉంటే నాకు కూడా అని ఆనంద్ అంటూ ఉంటాడు. అమర్ పిల్లల్లో వచ్చిన మార్పును చూసి వాళ్ళ వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. మనోహరికి అమ్మో ఆంటీ మీకు నేను వడ్డిస్తాను అని చెప్పి ఎంతో ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది. అంతకుముందు మనోహరి పిల్లల్ని దగ్గర చేసుకోవడం కోసం అని చెప్పి వాళ్ళని బాగా చూసుకుంటున్నట్టుగా నటిస్తూ ఉండడంతో అప్పుడు అమ్ము అమర్తో, డాడ్ మనోహరి ఆంటీ మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు, అమ్మ తర్వాత అమ్మలాగా చూసుకుంటున్నారు, మనోహరి ఆంటీ వల్లే మేము అమ్మ లేని లోటు తెలియకుండా పెరుగుతున్నామని అంటూ ఉంటే అమ్మ స్థానం ఎప్పటికైనా మిస్సమ్మదే, మిస్సమ్మ మాత్రమే మనకి అమ్మ, ఇంకెవరూ కూడా ఆ స్థానాన్ని భర్తీ చేయలేరు అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఆ తర్వాత అమ్ము, డాడ్ నేను నెక్స్ట్ సెమిస్టర్ నుండి హాస్టల్కి వెళ్ళిపోదామని అనుకుంటున్నాను అని అంటూ ఉంటే ఎందుకు అని అమర్ అడుగుతాడు. ఇంట్లో చదువుకోవాలంటే కాస్త డిస్టర్బెన్స్గా ఉంది అందుకే అని చెప్పి అమ్ము అంటూ ఉంటే నేను కూడా డాడ్ హాస్టల్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని చెప్పి ఆకాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో పిల్లల్లో వచ్చిన మార్పుని అమర్ గమనిస్తాడు. భోజనం తర్వాత బాగి బాధపడుతూ ఉండడం, పిల్లలంతా కూడా బాగీతో డిఫరెంట్గా బిహేవ్ చేయడం, ఇదంతా కూడా అమర్ గమనించి రాథోడ్ని పిలిచి, రాథోడ్ ఇంట్లో ఏం జరుగుతుంది రాథోడ్, ఎందుకు ఎప్పుడు బాగీతో ప్రేమగా ఉండే పిల్లలు ఈరోజు అలా ప్రవర్తిస్తున్నారు, ఏం జరిగింది చెప్పు అని అంటూ ఉంటే, సార్ ఉదయం చాలా జరిగాయి సార్, మిస్సమ్మని పిల్లలు ఎంతో బాధ పెట్టారు, ముఖ్యంగా అమ్మో పాప అయితే మిస్సమ్మతో చాలా రూడ్గా మాట్లాడింది, మేము నలుగురు పిల్లలం మా డాడీకి ఉన్నాం కదా, నీ బేబీ అవసరం లేదని చెప్పి మాట్లాడేసరికి అప్పుడు మిస్సమ్మ చాలా బాధపడింది. తన కడుపులో ఉన్న బిడ్డను చంపుకోవాలని బలంగా నిర్ణయించుకుంది కూడా అని చెప్పి రాథోడ్ చెప్పడంతో ఇకప్పుడు అమర్ పిల్లలందరినీ కూడా పిలుస్తాడు. ఎందుకు మీరు ఇలా బిహేవ్ చేస్తున్నారు, నేను మీకు నేర్పించిందేంటి, మీరు చేసేదేంటి అని చెప్పి అమర్ మండిపడుతూ ఉంటే ఇకప్పుడు అంజు, డాడ్ మమ్మల్ని ఇలా మార్చేయాలని ప్రయత్నించింది మరెవరో కాదు డాడ్, మనోహరి ఆంటీనే అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మనోహరి ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. అంటే అమర్, నేనేమి పిల్లలకి మిస్సమ్మ గురించి బ్యాడ్గా చెప్పలేదు, కాకపోతే జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాను అని అంటూ ఉంటే అప్పుడు షటప్ మనోహరి, వాళ్లకు మిస్సమ్మతో ఎలా ఉండాలో తెలుసు, నువ్వేమీ సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇంకొకసారి మిస్సమ్మకు పిల్లలకు మధ్య గొడవలు పెట్టి వాళ్ళను విడదీయాలని ప్రయత్నిస్తే నువ్వు ఆరు ఫ్రెండ్ అని కూడా చూడను, బయట గెంటేస్తాను, జాగ్రత్త అంటూ అమర్ మనోహరికి వార్నింగ్ ఇస్తాడు. ఇక దాంతో మనోహరి సారీ అమర్ అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత పిల్లల్ని కూడా లోపలికి వెళ్ళమని చెప్పి రాథోడ్ నువ్వు ఉదయాన్నే వచ్చేసే అంటూ రాథోడ్ని కూడా పంపించిన తర్వాత ఒంటరిగా నిలబడి ఉన్న బాగీని అమర్ హగ్ చేసుకుంటాడు. బాగీ, పిల్లలు నిన్ను ఎన్ని మాటలు అన్నా కూడా నువ్వు నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా అవన్నీ కూడా మౌనంగా భరించావు. నువ్వు కనని పిల్లల కోసం నీ అమ్మతనాన్ని కూడా చంపుకోవాలని అనుకున్నావు. నిజంగా నువ్వు చాలా గొప్పదానివి బాగి అంటూ అమర్ బాగీని గట్టిగా హగ్ చేసుకుని, నిజంగా ఆరు తర్వాత మళ్ళీ నా జీవితంలోకి ఎటువంటి అమ్మాయి వస్తుందోనని నేను కంగారు పడిపోయాను, కానీ నువ్వు నా జీవితంలోకి వచ్చావు. మళ్ళీ ఆరు మాకు పంచిన ప్రేమను నువ్వు తిరిగి పంచుతున్నావు అంటూ నువ్వు నా అదృష్టానివి అంటూ అమర్ బాగిని దగ్గరికి తీసుకొని తన నుదుటన ముద్దు పెట్టి, ఇంకెప్పుడూ కూడా నువ్వు ఎవరూ లేరని అనుకోవద్దు, నీకు ఈ ఇంట్లో ఏ కష్టం వచ్చినా పిల్లలు నిన్నేమ అమర్ బాగీకి ధైర్యం చెప్పడంతో బాగీ ఎంతగానో ఎమోషనల్ అవుతూ అమర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.